Hi friends, welcome to Sri Sai vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే అందరూ అడుగుతున్నారు, సర్లే అని చెప్పి నాకు వచ్చిన విధంగా నేనైతే తీసి పెడుతున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, అలానే వీడియో ఎలా తీసానో కూడా కామెంట్ చేయండి. మార్నింగ్ 4కి లేచి ఇంటి చుట్టూరు క్లీన్ చేసుకుని, వాకిలి క్లీన్ చేసుకుని, లోపల క్లీన్ చేసుకుని, సామానం షింక్లో సామానం దగ్గరికి వెళ్ళినప్పటికి 4:30 అయింది. సింక్లో సామానం క్లీన్ చేసుకుందామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే లిక్విడ్ వేసే బాక్స్ లిక్విడ్ అయిపోయిందని అది క్లీన్ చేసుకుని ఫస్ట్ అప్పుడు లిక్విడ్ వేసేసుకుని సామానం అయితే తోమేసుకున్నాను. ఇలా సామానం క్లీన్ చేసుకున్నాక హాఫ్ డేస్ కదండి, ఇంక లంచ్ బాక్స్ అయితే అవసరం లేదు, ఓన్లీ టిఫిన్సే కాబట్టి అమ్మ ఇడ్లీ పిండి అయితే పంపిందనమాట. అది ఇడ్లీ వేసేసి బొంబాయి చట్నీ అయితే చేయమంది మా సాయి. అందుకయి ముందు ఇదంతా క్లీన్ చేసుకుని అప్పుడైతే టిఫిన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేసి తర్వాత అయితే బొంబాయి చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఇలా ఇడ్లీ అయితే వేసేసాను. వేసేసుకుని పోపులోకి కరివేపాకు అయితే కోయడానికి అయితే వెళ్ళాను. ఇలా ఫ్రెష్గా కోసుకుని అప్పటికప్పుడు నాకు పోపులో అయినా సరే దేంట్లో అయినా సరే కూరలో వేసినా సరే చాలా ఇష్టం. వల్లి అయితే లెగిసింది లేపక్క లేకుండా. ఇప్పుడైతే పెద్దన్నీని సాయిని లేపాను. వాళ్ళు బ్రష్ చేసి స్నానం చేసి వచ్చే లోపట్లో చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. నేను చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపట్లో వాళ్ళు స్నానం చేసి రెడీ అయిపోతారు అనమాట. ఓన్లీ నేను వాళ్ళకి జడ ఒకటేనండి వేయడం, తనమే పనులన్నీ పాపం వరమే చేసేస్తుంది. ఇప్పుడైతే ఇడ్లీ చట్నీ చల్లారుతుంది అని చెప్పి ముగ్గురికి 3 ప్లేట్లలో పెట్టేసి పక్కన పెట్టి అప్పుడు జడలు వేయడానికి అయితే సిద్ధమవుతాను. ఇలా ముగ్గురికి జడలు వేసేసుకుంటాను. ఇక్కడ పెద్దదానికి వేసేసిన తర్వాత నాకు ఈవేళ నువ్వే బట్టలు వేయి అంట కూర్చుంది, లేకపోతే నేను వేయక్కర్లేదండి, వరం అయితే వేసేస్తుంది. ముందు వారం రెడీ అయిపోద్ది, తర్వాత వల్లి, తర్వాత తిను. అందుకు తిను లాస్ట్ రెడీ అవుద్ది కాబట్టి వారమే రెడీ చేసేస్తుంది. ఇప్పుడు వల్లికి వేస్తున్నా, సాయిగడ్ రెడీగా ఉన్నాడు జడ వేసుకోవడానికి. వల్లికి వేసేసిన తర్వాత సాయికి కూడా వేసేసి అప్పుడు టిఫిన్లు పెడతాను అనమాట వీళ్ళకి. అప్పుడు వీళ్ళు స్నాక్స్ గట్టా అయితే అన్నీ రెడీ పెడుతున్నాను. స్నాక్స్ వచ్చేసి బిస్కెట్స్ అండ్ జంతికలు, ఖర్జూరం. ఎక్కువ శాతం ఇంట్లో ప్రిపేర్ చేసిందే పెడతాను స్నాక్స్. ఇలా క్యారేజీ పెట్టేసి అప్పుడు వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వస్తానన్నమాట. వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చి బట్టలు లేవగానే వేసేస్తాను. అవి తీసేసుకుని 2 రోజుల నుంచి అయితే వేయట్లేదు, అందుకు ఎక్కువ ఉన్నాయి. ఓ ట్రిప్ వేసేసాను, తీసేసాను కూడా. సెకండ్ ట్రిప్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ట్రిప్ బట్టలు పైకి పట్టుకెళ్ళి అవన్నీ ఆరేసేసుకుని శుభ్రంగా అవన్నీ ఆరేసేసి, నిన్న పువ్వులు వరాన్ని కోయమంటే ఎంత అందంగా కోసిందంటే మీరే చూసేయండి.
ఇలా చూడు, నువ్వు కోసేసాను అనేసా ఎన్ని పువ్వులు కదా గడుస్తారు ఇగో ఎన్ని పువ్వులే. మళ్ళీ పువ్వు మళ్ళీ పువ్వు ఉంటుంది. అడిగి పువ్వు.
ఏదైనా చూపించు.
మూడు పువ్వులు దొరికి
పినిస్తో పెట్టి నాకు ఇట్టే.
పెంచలేక.
ఇప్పుడైతే వ్యాన్ వచ్చేసింది. వ్యాన్ వచ్చిందని అమ్మ ఎక్కించడానికి రా అని చెప్పి వరం అయితే అడుగుతుంది. నేను రాను, ఈ వేళకి ఎక్కేయండి అమ్మా అని చెప్పి అయితే పంపిస్తున్నాను. వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోయి ఎక్కేశారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ పని మొదలు పెట్టుకోవాలి నేను. ఫస్ట్ సింక్ నిండా సామానం అయితే మళ్ళీ పోగడిపోతాయి. టిఫిన్స్ మామూలుగా అయితే నేను రాగి జావ కాసి పాలు అయితే ఇస్తాను. ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి టిఫిన్ పెట్టవలసి వస్తుంది. అప్పుడు నేను ముందు టిఫిన్ చేసి అప్పుడు స్టార్ట్ చేసుకుందామని చెప్పి నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. టిఫిన్ చేసి అప్పుడైతే స్టార్ట్ చేశాను మళ్ళీ కడగడం. ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఇప్పుడు టైం వచ్చేసి 9 అయింది. మార్నింగ్ 4 నుంచి 9 వరకు వీడియో తీసాను ఫస్ట్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కంటిన్యూ చేయొచ్చో లేదో కామెంట్ చేయండి, బాగుందో లేదో అన్నది. మీరు బాగుంది అంటే నేనైతే డైలీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.